ఎప్పుడు ప్రయత్నం సదోద్యమం సతతోద్యమం అని చేస్తే గనక, దాన్ని ముట్టుకుంటే గనక, ఆ విభాగం ముట్టుకుంటే ఆ విభాగం వచ్చి రెండో విభాగాన్ని మింగేస్తుంది. దాంట్లో ఏమీ ఆశ్చర్యం లేదు. ఈదృశీ రామ మాయేయం యా స్వనాశేన హర్షద న లక్ష్యతే స్వభావోస్యాః ప్రేక్ష్యమాణైవ నశ్యతి. రామ, మా మాయ అనేది ఈ రకంగా ఉంది, ఏం చేస్తాం మనమేం చేయగలం? ఈదృశీ రామ మాయేయం, మాయ అనేది ఇలాగే ఉంది, దాని స్వభావం ఇంతే. దాని స్వభావం దాన్ని నాశం చేసుకోవటానికి, దాన్ని తొలగించుకోవటానికి అదే ఉపయోగపడటం అనేది ఒక స్వభావం, విచిత్ర స్వభావం. దానికి ఉన్న మిగతా విచిత్రతలతో పాటుగా ఇదొక విచిత్ర స్వభావం. ఇంకొక విచిత్ర స్వభావం, దాన్ని గనక సరిగ్గా చూస్తే, అది పోవటం కోసం చూడవలసినటువంటి తత్వాన్ని చూస్తే ఖచ్చితంగా పోతుంది. అఫ్కోర్స్ ఆ గాధి మహర్షి గారు కూడా మాయ చూడాలనుకున్నాడు, ఆయన చూశాడు, చూసిన వాడికి మాయ అయితే పోయింది. అయితే తర్వాత ఆయన చాలా దాని మీద ఎక్సర్సైజ్ చేయవలసి వచ్చింది, ఆయన చేశాడు, చేసినందుకు పోయింది. ఈదృశీ నామ మాయేయం, మాయ అనేది ఇలా ఉంది, మనం ఏం చేస్తాము? అది ఒకప్పుడు తన నాశానికే తాను తోడ్పడుతుంది. తనను ఎవరైనా చూస్తే లేదా చూడవలసిన దాన్ని చూస్తే తాను ఎగిరిపోతుంది లేదా ఎగిరిపోతుంది. దాని స్వభావం, మనం ఏం చేస్తాము? దాని లక్షణమే ఇది. కాబట్టి మాయను పోగొట్టుకునేటువంటి జ్ఞానం మొదలైనవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి, మాయలోనే ఉన్నాయి అనేది దానికి ఒక విషయం. కాకపోతే అస్తంగతాయాం క్షీణాయాం అస్యాం జ్ఞాస్యసి రాఘవ యత ఏషా యథా చైషా యథా నష్టేత్యఖండితం అనే మాత్రం ఉంది. ఒకవేళ మాయను చూడదలుచుకుంటే, మాయ తాలూకు విశేషాలన్నింటినీ ఒకేసారి చూడదలుచుకుంటే మాత్రం మాయలో ఉండి చూడలేవు, మాయలో ఉంటే చూడలేవు. మాయే గనక పూర్తిగా అస్తమిస్తే, మాయే గనక పూర్తిగా పోతే, మాయను దాటి తత్వంలోకి నువ్వు ప్రవేశిస్తే ఆ తత్వంలో ఉండి తత్వంలో ఉండి నువ్వు చూడగలవు. పొగమంచుని పొగమంచులో ఉండగా చూసి చెప్పలేము, పట్టుకుని చూడలేము. పొగమంచు కంటే బయట ఉంటే ఓ దూరంగా పొగమంచు ఉంది, అటు వెళ్ళకూడదు అని అనిపించేటట్లయితే ఉంటుంది, అంతవరకు ఓకే. కానీ మాయలో ఉన్నప్పుడు మాత్రం మాయని నువ్వు చూడలేవు, మాయను నువ్వు సరిగ్గా నిర్ణయించలేవు. మాయను సరిగ్గా చూడాలి, అసలు ఎక్కడి నుంచి ఉంది, ఎలా పనిచేస్తోంది, ఎలా ఇది క్షీణిస్తుంది, ఎలా దీని బలాన్ని పోగొట్టుకోవాలి అని నీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మాయను దాటి తత్వంలోకి వెళ్ళిపోతే కనిపిస్తుంది. తత్వంలోకి వెళ్ళిపోతే మాయ చాలా సులభంగా ఉంటుంది. మాయలో ఉన్నప్పుడు మాత్రం మాయ అనేది సులభంగా ఉండదు అని కూడా మహర్షి గారు చెప్పారు.
మనం చెప్పుకున్నటువంటి వరుస సక్రమంగానే సాగిందనుకుంటాను. ఆ వరుసలో మాయ చక్కగానే వచ్చింది. ఆ మాయ తాలూకు లక్షణాలేవి చెప్పగలిగేట్లు లేవు అనే మాట కూడా వచ్చింది. ఒకవేళ చెప్తే ఏదో చివరిగా పోన్లే అనుకుని చెప్తే అనిర్వచనీయంగా ఉంది అని చెప్పుకోవటం, చెప్పలేనట్లుగా ఉంది అని చెప్పుకోవటం ఒక్కటే మిగిలింది. కానీ ఇందులో ఒక విశేషం కూడా ఉంది. తన నాశానికి తనను దాటడానికి తానే ఉపయోగిస్తుంది. కాకపోతే దానికి మొండి పట్టుండాలి, చాలా గట్టిగా పట్టాలి, ఎప్పుడూ ప్రయత్నం చేయాలి, నిరంతరం ఉద్యమం చేస్తే తనను దాటడానికి అది సహకరిస్తుంది. అలా సహకరించటమే దాని యొక్క లక్షణం, సహకరించటమే దాని యొక్క లక్షణం. సహకరించి అది సహకరించి మొండు పట్టు పట్టి సాధన చేస్తే దాన్ని దాటిన తర్వాత, తత్వంలోకి ప్రవేశించిన తర్వాత ప్రవేశించిన తర్వాత ఆ మాయ ఏంటి, దాని స్వరూప స్వభావాలు ఏంటి అని చాలా సులభంగా చూసుకోవచ్చు అనేటువంటి పాయింట్స్ వచ్చినాయి. ఇది మాయ తాలూకు అతి సంక్షిప్త పరిచయం. మాయ గురించి మహర్షి గారు చెప్పిన దాంట్లో ఓ ఆవగింజంత పరిచయం ఇది మాయ తాలూకు. అయితే దీని ఉపశమం దీని ఉపశమం ఏ విధంగా కలగాలి, అసలు ఉపశమం చేయటానికి ఏమేం ప్రధానమైన సాధనాలు కావాలి, దాన్ని ఎలా అందుకోవాలి, ఎవరెవరు అందుకున్నారు, ఈ చెప్పుకున్నటువంటి ఈ సంస్కారాలు వీటన్నిటినీ దాటి మాయను దాటి వెళ్ళేందుకు ఏమేం చేయాలి అనే విషయాల్ని మనం యథాప్రకారం ఉపశమం అనేటువంటి శీర్షకం కింద రేపు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైతే మాయను గురించి ఇక్కడికి పూర్తి చేసుకుందాము. మాయ దాటగలం, అదేం దాటలేనిది కాదు, కానీ మాయలో ఉంటే మాత్రం దాన్ని భరించటం చాలా కష్టం అని ప్రాథమికంగా నిర్ణయించుకుందాం. ఆ మాయను దాటేటువంటి శక్తిని, ఆ మాయను దాటటానికి కావలసినటువంటి మొండి పట్టుదలని, ఆ మాయను దాటటానికి కావలసినటువంటి సాధనాలన్నింటినీ మనకు అనుగ్రహించమని ఆ సద్గురువులన్నీ మనం మనసారా ప్రార్థించుకుందాము. ఆ గురువు అనుగ్రహంతో ఆ స్థాయికి చేరుకోవాలి అని ఆశిస్తూ ఈ రెండు మాటల్ని మనం ఇప్పటికీ పూర్తి చేసుకుందాం.